డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో శ్రీ శ్రీ కళావేదిక జాతీయ ఆర్గనైజింగ్ కార్యదర్శి మాకే బాలార్జున సత్యనారాయణ ఆధ్వర్యంలో తెలుగు భాషా దినోత్సవ సంబరాలలో భాగంగా నూట ముప్పై ఎనిమిదవ జాతీయ శతాధిక కవి సమ్మేళనం అత్యంత వైభవంగా నిర్వహించారు. శ్రీ శ్రీ కళావేదిక అంతర్జాతీయ చైర్మన్ డాక్టర్ కత్తిమండ ప్రతాప్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో అమలాపురం ఎమ్మెల్యే ఐతబత్తుల ఆనందరావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆనందరావు మాట్లాడుతూ కోనసీమ జిల్లా నుండి తెలుగు భాష ఔన్నత్యాన్ని దేశ దేశాలలో చాటుతున్న ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. త్వరలో కవులందరికీ ఘన సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేస్తానని, కళాకారుల కోసం ఒక ప్రత్యేక భవనాన్ని నిర్మించేందుకు సహకరిస్తానని ఈ సందర్భంగా హామీ ఇచ్చారు.
కవుల మధ్య మాట్లాడటం అనేది చాలా కష్టమైనప్పటికీ మరి ఎంతో కొంత కష్టపడి మాట్లాడతాను. నేను నాకు కూడా కవితలన్నా పుస్తకాలన్నా చాలా ఇంట్రెస్ట్. నాకు చదివినా చదవకపోయినా పుస్తకాలు రోజు కొంటూనే ఉంటాను. పుస్తకాల షాపు చూస్తే నా బుద్ధి ఏంటో ఆపేస్తుంది. ఒకటి రెండు పుస్తకాలు కొంటే తప్ప మనసు శాంతించదు. అలా కొంటూ కొంటూ అనేక పుస్తకాలు కొన్నాను. కాబట్టి మీరు పిలిచిన వెంటనే చాలా సంతోషంగా వచ్చాను. ఎందుకు అంటే రవిగాంచిన చోట కవిగాంచునని ఓ సెంటెన్స్ ఉంది, నేను ఎప్పుడో చదివాను. అదేంటా అని కొంచెం లోతుగా ఆలోచించాను. అంటే రవి మన మీద పడతాడు, విటమిన్ డి కూడా ఇస్తాడు, కానీ లోనకి మాత్రం రవి వెళ్ళలేడు. కానీ మీరు అలా కాదు, మీరు అందరిలోనికి వెళ్ళిపోగలరు. ఎంత లోనికి వెళ్ళిపోగలరు అంటే అది ఇంక అనంతమైనటువంటిది. ఆ ఎంత లోనికి వెళ్తారో అంత బట్టే మీ సాహిత్యం అనేది వచ్చేస్తూ ఉంటుంది. ఆ ఒక కిలోమీటర్ వెళ్తే కొంత వస్తుంది సాహిత్యం, పసిఫిక్ మహాసముద్రం అంత లోతు కిందకంటే వెళ్ళిపోతే చాలా ఎక్కువ వస్తుంది. నాకు తెలిసి మీ కవుల యొక్క ప్రామాణికం అదే అనుకుంటాను. ఈ సమాజం లోతుల్లోకి, మనిషి లోతుల్లోకి, సంఘం లోతుల్లోకి, సైన్స్ లోతుల్లోకి ఏ కవి అయితే బాగా అడుక్కంటే వెళ్ళిపోగలడో ఆ కవే బహుశా ప్రపంచంలో గొప్ప కవి ఏమని కూడా నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నేను చదివింది ఎంఏ ఇంగ్లీష్ లిటరేచర్. ఆ సాహిత్యం అంటే కొద్దిగా పరిచయం ఉంది. అప్పుడప్పుడు నేను కూడా కవితలు రాయడానికి కుస్తీ పడుతూ ఉంటాను. అంటే పూర్తి అవ్వనుకోండి, నాలుగైదు లైన్లు రాసి ఆపేస్తుంటాను. అలాగా ఐదారు లైన్లు రాసి ఆపేసి చాలా ఉన్నాయి, వంద నూట యాభై ఉంటాయి. అవన్నీ ఎవరికి చూపించను, చూపిస్తే ఏమన్నా అంటారేమో భయము, అందుకే దాచుకుంటాను. కానీ మీరు సమాజానికి అవసరం. ఎందుకు అవసరం అంటే అందరూ అన్ని పనుల్లో బిజీగా ఉంటారు. వ్యాపారం వాడు వ్యాపారంలో, వ్యవసాయం వాడు వ్యవసాయంలో, పరిశ్రమ వాడు పరిశ్రమల్లో, ఎవరి పనులు ఉంటారు. మీరు మాత్రం సమాజంలో వెళ్ళాలి. ఐదు వందల పుస్తకాలు రాస్తే, సపోజ్ ఐదు వందల క్యారెక్టర్లు రాస్తే ఐదు వందల క్యారెక్టర్లకు వెళ్ళాలి. ఇదేమి అసామాస్య వ్యాపారం ఏం కాదు. ఒక క్యారెక్టర్లోకి మనం వెళ్ళి అనుభూతి చెంది అనుభూతిలో మళ్ళీ ఇంకొకరు రాసింది మళ్ళీ రాయకూడదు. మనం ఇంకొకటి అనుభూతి మన దగ్గర రాకూడదు, కొత్త అనుభూతి కావాలి, ఎవరో చెప్పని అనుభూతి కావాలి. ఈ కొత్త అనుభూతి ఎవరో చెప్పని అనుభూతిని చెప్పి ఒక ఇరవై ముప్పై నలభై యాభై క్యారెక్టర్లు రాయటం అంటే అది మామూలు విషయం కాదు. అలాంటి అలాంటి గొప్ప గొప్ప కవులు నా ముందున్నారు. అందుకని అందరూ సమాజంతో మాట్లాడటం వేరు, రాజకీయ మీటింగుల్లో మాట్లాడటం వేరు, ఓట్ల కోసం మాట్లాడటం వేరు, ఇక్కడ మాట్లాడటం వేరు. ఇక్కడ నేను మాట్లాడేది మనసున్న మనుషులతో, మనసుని రంజింపజేసే మనుషులతో, మనసుని మీటర్ పెట్టి ఒక ల్యాబ్లో పెట్టి టెస్ట్ చేసినట్టుగా మనసును పరిశీలన చేసే మనస్తత్వం ఉన్నటువంటి గొప్ప మనుషులతో నేను మాట్లాడుతున్నానని సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. అందుకే మరి నెక్స్ట్ టైము మళ్ళీ ఇంకొక ప్రోగ్రాంకి వస్తాను. ఇప్పుడు ఈ ప్రోగ్రానికి ఆర్థిక సాయం నా వంతు కూడా చెప్పండి ఇస్తాను. మళ్ళీ ప్రోగ్రాంకి వస్తాను, మీతో ఎక్కువ టైం గడుపుతాను. వీలుంటే నేను కూడా ఒక చిన్న కవిత చెప్పడానికి ప్రయత్నం చేస్తాను నెక్స్ట్ టైం. ఇప్పుడు చెప్పడానికి కూడా తెచ్చుకోలేదు, గుర్తుండేంత లేదు కవితలు నాకు. కానీ ఒకటి మట్టుకి ఒకటి మట్టుకి వాస్తవం, అదేంటంటే మీరు రాసే ఒక పాట ఒక తెలంగాణ ఉద్యమాన్ని లేపచ్చు. మీరు రాసే ఒక పాట ఒక నాయకుడు తలరాతని మార్చేయచ్చు. మీరు రాసే ఒక పాట భారతదేశాన్ని ఏకం చేసి ప్రపంచంలో ముందుకు నడిపించవచ్చు. అందుకే మీరందరూ చాలా గొప్ప వ్యక్తులు. మీ గొప్ప వ్యక్తుల్ని, మీ గొప్ప మనస్తత్వాల్ని ప్రత్యేకంగా అభినందిస్తూ, ఏ వేదికలు ఉంటాయి కదా, పోటీ వేదికలు ఉంటాయి, ఆ ప్రైజు ఈ ప్రైజు ఈ ప్రైజు ఆ ప్రైజు అని. అలాగే ఇటీవల నేను సోషల్ మీడియాలో ఇది చాలా చూస్తున్నాను. పక్కన ఇలా గెంటుకుంటూ వెళ్తుంటే చెయ్యెత్తే వాటిని ఏది ఆ ఫేస్బుక్లో ఇలాగ అంటాం కదా, అలాగన్నప్పుడు అక్కడికి వస్తాడు ఈయన, వచ్చి ఈయనకి ప్రైజ్ వచ్చింది వస్తున్నారు, ఈయన చూస్తూ ఉంటాను. అలాంటి ఆయన్ని అభినందిస్తూ, ఎవరైతే ఇక్కడ మీరు మరి మన గోదావరి నీళ్లు తాగి, మన అమలాపురం నీళ్లు తాగి ఎవరైతే ప్రపంచంలో భిన్నంగా ఆలోచించగలిగిన శక్తి ఉండి సాహిత్య రంగంలో ఉన్నారో మీరందరూ కూడా భవిష్యత్తులో ప్రపంచంలో గుర్తింపు తగ్గ విధంగా స్థాయికి ఎదగ.
తెలుగు భాష, తెలుగు సాహిత్యం, తెలుగు సంస్కృతి, తెలుగు కళలు ఖండాంతరాలు వ్యాపించాలనేటువంటి ఉద్దేశంతో ఈ శ్రీశ్రీ కళావేదిక ఆవిర్భవించింది.
అంతర్జాతీయంగా ప్రపంచంలో అతిపెద్ద సాహిత్య సంస్థగా తొలిసారి ఐఎస్ఓ గుర్తింపు పొందినటువంటి శ్రీ శ్రీ కళావేదిక ఆధ్వర్యంలో ప్రతి నెల ప్రతి జిల్లాలో ఉభయ తెలుగు రాష్ట్రాల్లో జాతీయ శతాధిక కవి సమ్మేళనాలు నిర్వహిస్తున్నాం. అందులో భాగంగానే ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో నూట ముప్పై ఎనిమిదవ జాతీయ శతాధిక కవి సమ్మేళనాన్ని, తెలుగు భాష దినోత్సవ సంబరాలను ఏర్పాటు చేశాం. ప్రతిభ ఉండి ప్రోత్సాహం లేనటువంటి కవులను, కళాకారులను వెలికి తీయాలనేటువంటి ఉద్దేశంతో ప్రతిభ మీదైతే పట్టాభిషేకం మాది అనేటువంటి కాన్సెప్ట్ ఈ సంస్థ పనిచేస్తుంది. Dubai, Malaysia, Singapore, America, Qatar, Kuwait తదితర దేశాల్లో కూడా శ్రీ శ్రీ కళావేదిక మొత్తం ఇరవై వేల మంది సభ్యులతో పనిచేస్తుంది. తెలుగు భాష దినోత్సవం సందర్భంగా పాలన, బోధన, జన జీవన రంగాల్లో తెలుగు అమలు పరచాలని, ఉత్తర ప్రత్యుత్తరాలు కూడా తెలుగులోనే అమలు చేయాలనేటువంటి నినాదంతో ఈ తెలుగు యొక్క ఉద్యమాన్ని తీసుకురావాలని, తెలుగు వ్యాప్తి చేయాలని ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయింది. ఈ కార్యక్రమంలో సుమారు నూట డెబ్బై ఐదు మంది కవులు వివిధ రాష్ట్రాలతో పాటు ఉభయ తెలుగు రాష్ట్రాలకు చెందినటువంటి కవులు పాల్గొన్నారు. ఇది నిరంతర సాహితీ యజ్ఞంగా సాగుతున్నటువంటి ప్రక్రియ. ప్రతి నెల కూడా ఈ విధమైనటువంటి జాతీయ శతాధిక కవి సమ్మేళనం కొనసాగిస్తామని తెలియజేస్తాం. Thank you.
Telugu భాష ప్రజలందరికీ నమస్కారం అండి. నేను కర్ణాటక మైసూర్ నుంచి వచ్చాను. నేను యాభై ఆరు ఏళ్ల నుంచి కర్ణాటకలో ఉన్న ప్రతి తెలుగు సాహిత్య సభకి శ్రీ శ్రీ సంస్థకు వస్తున్నాను. నేను ఒక పదిహేను బుక్కులు రచించాను. చారు భాష కవిత్రిని. హిందీ, తెలుగు, కన్నడ, ఇంగ్లీష్లో రాస్తాను. తెలుగులో మంచి పేరు తెచ్చుకున్నాను. నన్ను ప్రతిసారి ఎక్కడో మళ్ళీ మట్టిలో మాణిక్యంలాగా ఉండిపోయిన నన్ను మాణిక్యం చేసింది మన కత్తిమండ ప్రతాప్ గారు. ఫస్ట్ నన్ను పరిచయం చేసింది ఆంధ్ర, తెలంగాణ ప్రజలకు నన్ను. తెలుగు భాష నా ఊపిరి, తెలుగు భాష నా మాతృభాష. తెలుగు భాష కోసం పోరాడతాను. నేను అంతర్జాతీయ తెలుగు ఆఫ్రికా, అర్జెంటీనియా, పేరు, చైనా దేశాల్లో అంబాసిడర్గా పనిచేస్తున్నాను. నేను తెలుగు భాషలోనే కవితలు చదువుతున్నాను, తెలుగు భాషలో కథలు చెప్తున్నాను. వాళ్ళు మన తెలుగు భాషను ఎంతో మెచ్చుకుంటున్నారు. ఎంత తీయనైన భాష మీరు మాకు తెలుగులోనే చదవండి అంటున్నారు. వాళ్ళకి అర్థం కాకపోయినా అనువాదాలు చేసుకుంటున్నారు, చదువుతున్నారు. అందుకే అందరూ కూడా మన వాళ్ళందరూ తెలంగాణ, ఆంధ్ర, ఎక్కడున్న ఆంధ్ర వాళ్ళు తెలుగు భాషని అభివృద్ధి చేసి దీన్ని మళ్ళీ మృత భాష కాకుండా మొదటి స్థానానికి తేవాలని కోరుకుంటున్నాను. నమస్కారం అండి. నా పేరు ప్రభాశాస్త్రి జోష్లా, మైసూర్.
కొంచెం కిందకి పెట్టండి వాయిస్కి. ఓకే.
అందరికీ నమస్కారం. ఈరోజు నిజంగా పండుగ వాతావరణమే నెలకొంది. ఎందుకు అంటే చాలా చక్కగా ఇక్కడ అమలాపురంలో శ్రీశ్రీ కళావేదిక ఆధ్వర్యంలో కత్తిమండ ప్రతాప్ గారు అధ్యక్షతన చక్కటి కార్యక్రమం అనేది సాహితీ వనంలో, అంటే ఈ వనం అని ఎందుకంటున్నానంటే ఇది ఇంకా ప్రపంచవ్యాప్తంగా విస్తరించాల్సిన అవసరం ఉంది కాబట్టి. కవులు ఎక్కడ ఉంటారో అక్కడ ప్రశాంతత అనేది ఉంటుంది. అంటే ఇప్పుడు చాలా చోట్ల హత్యలు, మానభంగాలు చాలా చాలా ఎక్కువగా జరుగుతున్నాయి కదా. వీటన్నిటికీ కూడా నివారణ అనేది చాలా మంది చెప్తున్నటువంటి కవుల విషయం ఏంటంటే, సాహిత్యంలో ఎక్కువగా ప్రవేశం అనేది ఉంటే అక్కడ చాలా వరకు ఇలాంటి దోపిడీలు ఇలాంటివన్నీ కూడా తక్కువగా జరిగే అవకాశం ఉంటుంది అని చెప్పి అంటున్నారు. మరి అది ఎంతవరకు నిజమో నాకైతే తెలియదు. కానీ నిజంగా ఈ రోజు మాత్రం అందులోనూ తెలుగుకు సంబంధించి ఎంతమంది అయితే గిడుగు రామ్మూర్తి పంతులు గారి జయంతి ఉత్సవాలనేవి ఇక్కడ జరగటం నిజంగా తెలుగువారు చేసుకున్నటువంటి అదృష్టం అనే చెప్పాలి. తెలుగు భాషకి కృషి చేసినటువంటి వారి ప్రతి ఒక్క కవుల గురించి కూడా ఇక్కడ చాలా మంది ఫోటోలను, అటు గురజాడ గారు కావచ్చు, శ్రీశ్రీ గారు కావచ్చు, ఎంతో మంది వారి ఫోటోలన్నీ కూడా ఇక్కడ పెట్టి నిజంగా కవులందరినీ మళ్ళీ ఒక్కసారి గుర్తు చేసుకునే అవకాశాన్ని ఇక్కడ కల్పించారండి వారు. శ్రీశ్రీ కళావేదిక ఆధ్వర్యంలో, అలాగే కోనసీమ జిల్లా అమలాపురం, అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో జరిగినటువంటి ఈ కార్యక్రమం నిజంగా ఎంత ఆనందంగా ఉంది అంటే, పుడితే గోదావరి జిల్లాలో పుట్టాలి, వింటే భారతం వినాలి అని చెప్పి నాకు అనిపిస్తుందండి. ఇక్కడ చాలా చక్కటి ఆతిథ్యము, చాలా చక్కటి ఆత్మీయ వాతావరణము. కోనసీమ జిల్లాలు అనగానే ఆంధ్ర, కేరళ అనేది గుర్తుకొస్తుంది. ఇక్కడ కొబ్బరి తోటలు ఇవన్నీ చూస్తూ ఉంటే నిజంగా మనం కేరళలో ఉన్నానేమో అన్నంత సంతోషంగా కూడా అనిపించింది. సాహిత్యానికి ఇంత పెద్దపీట వేస్తున్నటువంటి ఇంత చక్కని కార్యక్రమాలకి ఇంకా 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 కూడా జరగాలి అంటే ప్రతి నెల ఒక సాహితీ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. నిజంగా ప్రతి నెల కాదండి, ప్రతిరోజు చేసుకున్నా కూడా తక్కువే అవుతుందేమో. ఎందుకంటే తెలుగు భాషకి వెలుగు తగ్గుతున్న ఈ సందర్భంలో తెలుగుకు సంబంధించి చాలా మంది ఆ భాషను మర్చిపోతున్నారు. తెలుగు వారని చెప్పుకోవటానికి కూడా ఇష్టపడటం లేదు. ఇతర భాషల్లో చూస్తే తెలుగు భాషకి విలువ వన్నె రెండు తగ్గుతూ ఉన్నాయి. మనవారే మనకి ద్రోహం చేస్తున్నారు, అంటే తెలుగు వారే తెలుగు మాట్లాడటానికి ఇష్టపడటం లేదు. ఇలాంటి సందర్భాల్లో ఇలాంటి కార్యక్రమాలు అనేవి నిర్వహించటం నిజంగా నిజంగా చాలా చాలా అవసరం కూడా. మన ముందు తరాల వాళ్ళకి మనం తెలుగుని అందించాలి అంటే అక్కడ ఖచ్చితంగా ఈ తెలుగు భాషని మనం ముందు మాట్లాడాలి, మన పిల్లలకి మాట్లాడించాలి, తర్వాత తరాలకి అందించాలి. ఎంతమంది కవులు మనకి అందించి ఆ సాహిత్యం ద్వారా ఈ భాష ద్వారా మనకు అందించారో అది మనం నేర్చుకుని మన పిల్లలకి నేర్పిస్తేనే ఈ తెలుగు భాష అనేది బ్రతికి ఉంటుంది.
ఎప్పటికైనా సరే తెలుగు వారు ప్రపంచంలో ఎక్కడైనా కూడా వెలుగొందుతారు. ఎందుకు అంటే ఈ తెలుగు మాట్లాడే వారికి ఏ భాషనైనా అనర్గళంగా చాలా బాగా మాట్లాడగలుగుతారు. అది వారి సొంత భాష ఏమో అన్నంత చక్కగా మాట్లాడగలుగుతారు. అది ఒక్క తెలుగు వారికి మాత్రమే సాధ్యమైనటువంటి గొప్ప అవకాశం. ఇలాంటి మంచి కార్యక్రమానికి నన్ను కూడా ఒక అతిథిగా పిలిచినందుకు చాలా ఆనందంగా ఉంది. ఇంకా చెప్పాలి అంటే పాత్రికేయ మిత్రులందరినీ కూడా కలుసుకునే అవకాశం వచ్చింది. పాత్రికేయ వృత్తిలో కూడా తెలుగు భాషకి మరింత వన్నె తీసుకుని వచ్చే అవకాశం అనేది నాకు కల్పించినందుకు, నాకు వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటున్నానని అనుకుంటున్నాను. పాత్రికేయ మిత్రులందరికీ కూడా భాషకి మరింతగా కృషి చేసే అవకాశం ఉంటే గనక ఖచ్చితంగా మన తరఫు నుంచి చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను. మరొక్కసారి గిడుగు రామ్మూర్తి పంతులు గారి జయంతి శుభాకాంక్షలు తెలుగు ప్రజలందరికీ తెలియజేస్తూ జై హింద్.